Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చి వీడియో ఏమంటే, మీతో నిన్న పోస్ట్ చేసిన వీడియోలో చెప్పాను కదండి, రొయ్యల కర్రీని నేను చేసే విధానం చూపించాలని చెప్పి ఈ చిన్న వీడియో అయితే చేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేయండి. రొయ్యల కర్రీ చేసే విధానం ఇలాగే మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నేను వీడియోలు, టైలరింగ్ వీడియోలు కుదిరినప్పుడల్లా పెడతాను. అలాగే మధ్య మధ్యలోనూ ఇలాగా లాగుల్లాగా చిన్న చిన్న వంట వీడియోలు పెట్టాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే రీసెంట్గా షాప్ తీసుకున్నానని మీకు ఎప్పుడు చెప్తున్నాను. ఆ షాప్ వల్ల అయితే నేను టైలరింగ్ అయితే నేను బయట బట్టల వరకు అయితే తీసుకోవట్లేదు. ఎవరైనా తీసుకున్నా నేను అర్జెంటుగా నైట్ వచ్చేసి తీసుకున్న బట్టలకి ఒక జాకెట్ అలాగే కుడుతున్నాను, కానీ వీడియోలు అయితే పెట్టట్లేదండి. మంచి వీడియోలు మీకు యూజ్ఫుల్ అవుతాయి అనుకున్న వీడియోలు మాత్రం తప్పనిసరిగా తీసి పెడతానండి. ఇగోండి, ఇవి తెల్ల బొబ్బర్లు అనమాట. ఇవి వడలకి షాప్లోను మిర్చి బజ్జీలు అలాగే వడలు. ఇవి సాయంత్రం ఈవినింగ్ టైంలోను మేము కూల్ డ్రింక్ షాపు కదండి, వాటర్ ప్యాకెట్లు, కూల్ డ్రింక్లు అన్ని గ్లాసులు అన్నీ మనం షాప్ దగ్గర పెట్టాం కాబట్టి వాళ్ళు తినడానికి ఏమన్నా పెట్టుకోండి మీరు, వీటి మీద ఏమి రావు, ఏదన్నా సొంతంగా చేసుకుంటే ఏమన్నా డబ్బులు వస్తాయి, ఏమన్నా చేసేదానికి మీరు షాప్కి రెంట్ కడుతున్నారు కదా, నెలకొచ్చి 7,500 అండి మేము కట్టేది షాప్కి. అందుకే ఇలాగా పురమాయించాము మేము. ఇవి అలచందలు అంటారు, అలాగే తెల్ల బొబ్బర్లు అంటారండి. అదైతే రుబ్బేసేసాను, పేస్ట్లా చేసి మెత్తగా మసాలా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి పక్కన పెట్టేసానండి. ఇవిగోండి రొయ్యలు నేను క్లీన్ చేసేసాను. రొయ్యలకి పైన నడుము పైన నల్ల గీతలాగా సార్లాగా ఉంటుందండి. అది మనం చాకుతోటి ఘాటు పెట్టి అది తీసేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి కొద్దిగా పసుపు కొంచెం కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్లో ఇంచి ఉడకబెట్టానండి. ఇంకో ఇలా వచ్చినాయి రొయ్య పెద్దయ్యానండి. కేజీ రొయ్యలు తీసుకుంటే ఇవి వచ్చినాయండి. హాఫ్ కిలో రద్దు వచ్చింది, హాఫ్ కిలో రొయ్యలు వచ్చినాయి. చాలా బాగున్నాయండి. వీటిల్లోకి ఏమేం కావాలంటే చూడండి, ఉల్లిపాయలు రెండే రెండు ఉల్లిపాయలు అండి, మెత్తగా కచ్చపచ్చగా పేస్ట్ పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇంక ఇందులోకి గరం మసాలా. ఈ పచ్చిమిరకాయలని పొడవుగా కోసుకోవాలండి. రొయ్యలు కర్రీని చేసే విధానం ఇదండి. మాకు తెలిసిన విధానంలో అయితే ఇలా చేశాను అనమాట. చింతపండు ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి దాని గుజ్జంతా నానిపోయిన తర్వాత పిసికి వాటర్ కలిపేసి పక్కన పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఈ బాండిల్లో ఆయిల్ అయితే ఒక 4 గరిటెల వరకు వేసాను. దీనిలోని ఏమంటే ఫస్ట్ ఇగోండి అల్లం, నేను సారీ అల్లం అన్నాను, ఈ చింతపండు చూపిస్తున్నాను కదా, ఇంక ఇంత చింతపండులోను కొంచెం వాటర్ పోసి ఫస్ట్ అయితే నానబెట్టుకోవాలండి. ఇలాగ మీకు వీడియోలో కనిపిస్తుందా లేదా అని చెప్పి ఇలాగ నేను సైడ్కి పెట్టి చూపిస్తున్నాను అనమాట. వంట వీడియోలు ఎందుకు పెడుతున్నానంటే నా ఛానల్ ఆగిపోతుందండి. టైలరింగ్ వీడియోలే చేయాలని నేను చూస్తే ఇప్పుడు 15 రోజులు బట్టి వీడియో ఆగిపోయినాయి. అందుకే నాకు భయం వేస్తుంది, నా ఛానల్లో అలాగా ఆపేయడం ఇష్టం లేదండి. వీలైన వరకు ఇలా చేద్దాం, ఇలా వంట వీడియోలు చేద్దాం అని చెప్పి అయితే పెడుతున్నాను. మీలో ఎంతమందికి నచ్చుతుంది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నన్ను అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోలు ఆపకూడదనే మెయిన్ కారణం అండి. చూడండి, కొంచెం జీలకర్ర అనమాట, పచ్చి జీలకర్ర. జీలకర్ర వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుని దీంట్లోనూ బిర్యానీ ఆకులు కూడా వేసుకోవచ్చండి. బిర్యానీ ఆకులు అయిపోయినాయి ఇంట్లోనూ, మళ్ళీ తెచ్చిపెట్టుకోవాలి. కరివేపాకు వేసాను, చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ అనమాట. ఇది నాటు కరివేపాకు మా దొడ్లోదేనండి. ఇక్కడ గోడ పక్కన మామిడి చెట్టు, జామ చెట్టు, కరివేపాకు చెట్టు, అలాగే సన్నజాజులు చెట్టు అన్నీ కలిసేసి ఉంటాయండి. మీకు ఒక రోజున చూపిస్తాను వీడియోలోను. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మిక్సీ పట్టేసాను అనమాట. పట్టేసి ఇలాగ ఇందులోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇది 2 స్పూన్లు అనమాట. 2 స్పూన్లు వేసేసుకుని వేడి నూనెలోనే అన్నీ వేసేసుకుని వేపుకోవాలి. ఇలాగ దోరగా వచ్చే వరకు వేయించి పెట్టుకుంటే మనకి పచ్చివాసన పోతుంది అనమాట. చాలా టేస్ట్ కూడా గుమ్మగుమ్మలాడేస్తుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది రొయ్యల కర్రీ. చూడండి, ఇప్పుడు నేను ఉల్లిపాయల పేస్ట్ పట్టుకున్నాను కదా, రెండే రెండు ఉల్లిగడ్డలు అనమాట. ఎక్కువ తీసుకోవద్దు, కర్రీ స్వీట్ అయిపోద్ది. రెండే రెండు ఉల్లిగడ్డలు ఇవి బాగా దోరగా వేగిపోయిన తర్వాత ఇది ఇలా కచ్చపచ్చ చేసుకోవాలి, మరి మెత్త పేస్ట్ చేసుకోవద్దు. ఇలా చేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలన్నీ కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిల్లోను ఆ గరిటెతోటి కలిపేసుకోవాలండి. మీకు నచ్చితే కనుక కామెంట్ తప్పనిసరిగా పెట్టండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు కారణం నాది అయితే షాప్ వల్లేనండి. మంచి మంచి వీడియోలతోటి ఒకప్పుడు చక్కగా నేను బాగా ముందుకెళ్తుండే, ఇప్పుడు చాలా వెనకబడిపోయాను అనమాట. చూడండి, ఇందులోనూ నేను పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే రోజుకొక వీడియో, ఏదో ఒక వీడియో పోస్ట్ చేయాలని అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి. ఏదైనా సరే నేను ఏది చేసినా, కర్రీ అని ఏదైనా సరే చేసినా నేను అది పోస్ట్ చేయాలని అయితే ఈ ఛానల్ అనుకుంటున్నాను. ఇప్పుడు 2 ఛానల్ రన్నింగ్, ఒక ఛానల్ చేయడానికే నాకు టైం లేదు. ఈ వంట వీడియోలకి రెండో ఛానల్ పెట్టుకోవాలి అని అయితే ఒకప్పుడు నాకు మనసులో ఉండేదండి. కానీ ఇప్పుడు ఒక్క వీడియోకే నాకు కష్టమైపోయింది. ఇలా మధ్యలో మేము షాప్ తీసుకున్నాము, అది మధ్యలో ఆపకూడదు, బాగా రన్నింగ్ అవుతుంది, రన్ అవుతుంది షాపు. ఇప్పుడు రన్ అయ్యే టైంలో షాపుని తీసేయడం నాకు ఇష్టం లేదండి. ఎందుకంటే అది కూడాను ఇప్పుడు దాని మీదే బ్రతుకుతున్నామండి. ఎందుకంటే మా ఆయన గారికి వర్క్ చేసే వర్క్ కంపెనీ ఆగిపోయింది, ఇంకా వేరే వర్క్ ఏమీ లేదు. బయటకు వెళ్తానికి వర్షాలు పడిపోతున్నాయి డైలీ. ఇక్కడ ఎక్కువ కరెంట్ పనులకి వెళ్తారండి మగవాళ్ళంతా. స్తంభాలు ఎక్కి లైన్ లాగుతారు, పెద్ద లైన్లు, అలాగే ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ పనులకి వెళ్ళినా చాలామంది వెరక్తి వచ్చేసి ఎర్త్ కొట్టి కరెంట్ షాక్లు అవుతున్నాయండి చాలామంది మా ఊర్లో. అలాగా పాపం చాలామంది పాడైపోయారండి. అలా ఆ దెబ్బలో మా ఆయన కూడా ఒకప్పుడు అలాగే పడిపోయాడు స్తంభం మీద నుంచి. ఆ పడిపోతంలోనూ ఇంకా ఎప్పుడు కూడా ఇక ఆ పనికి అన్నది మేము పంపించలేదన్నమాట. ఇప్పుడు అదే పనికి మళ్ళీ వెళ్తా అంటున్నాడు. మళ్ళీ నాకు భయం వేస్తుందండి. ఇంకా ఆ పనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బాగుంటలేదు, చనిపోతున్నారు, కరెంటు వచ్చేస్తుంది, ఎర్త్ కొట్టేస్తుందండి. అందుకే ఆ పనికైతే నేను వెళ్ళనీయలేదు మా ఆయన్ని. చూడండి, ఆ పని గురించే నేను ఆయన పని పాడైపోతుంది, పని లేదని చెప్పే మేము షాప్ తీసుకుని ఇద్దరం కూడా ఇప్పుడు దాని మీదే ఉంటున్నామండి. ఇప్పుడు మా కుటుంబం బతికేదంతా కూడా దాని మీద నుంచే. అందుకనే మేము షాప్ వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడతలేదండి. కొన్నాళ్ళు రన్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడైతే నేను ఉడకబెట్టిన రొయ్యలన్నీ అందులో వేసి పెట్టాను. కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలగబెట్టేసి కొద్దిగా సేపు అయితే మూత పెట్టేసి అలాగా ఉంచితే ఉప్పు, కారం, పసుపు అంతా కూడాను ఆ రొయ్యలకు పట్టి కొంచెం బాగా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు అయితే ఇలా కలిపేసి మూత పెట్టేసి అలా వదిలేద్దామండి. అప్పుడు బాగా కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ చింతపండు పులుపు అనేది అందులో పోసేయాలి. ఇలాగ వర్క్ గురించి ఆయన ఖాళీగా ఉండకూడదు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఒక్క ఇతనే చేసుకోవాలంటే ఆయన చేసుకోలేకపోతున్నాడు. బాగా ఎక్కువగా సతాయించుతున్నారు వచ్చిన వాళ్ళు అంతా కూడాను. మా ఆయన తెలిసిన వాళ్ళు ఎక్కువ గమ్మున అందరికీ ఎవరైనా పేదోళ్ళు కనపడినా ఎవరు కనిపించినా అరువు ఇస్తాం లేదా డబ్బులు ఇస్తాం అలాంటివి చేసి పెడతాడు ఆయన. అందుకనే ఆయన గురించి నేను వెళ్ళాల్సి వస్తుందండి. దగ్గరుండి చేసుకోకపోతే దానికి రూపాయి రూపాయి మనం పోగు చేసుకుని అక్కడ రెంట్ కట్టాలి, అలాగే పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో చూసుకోవాలి, ఇంట్లో ఖర్చులు చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయండి. దాని కొరకే నేను వెళ్తున్నాను. ఎవరికి ఏమనిపించినా సరే నాకు కామెంట్ చేయండి. నేను చేసేది మంచిదా కాదా అన్నది మీకే అర్థమవుతుందండి. నేను షాపు తొందరలో చూపిస్తాను, ఇప్పుడైతే చూపినండి. కొంచెం దానికి వర్క్ పని చేపించేది ఉందండి. షాప్ అయితే ఇప్పుడు వరకు ఏం బాగాలేదు, పని చేపించాలి. ఈ నెలాఖరు అయిపోయిన తర్వాత అప్పుడు నేను షాప్ చూపించాలనుకుంటున్నా. అప్పటి వరకు నేనైతే చూపినండి. చూడండి, ఇప్పుడు దగ్గర పడిపోయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉంచినాక ఇప్పుడు చింతపండు పులుపు కలిపి దగ్గర పెట్టాను కదా, ఆ పులుపు వరకే పోసుకున్నానండి. చింతపండు పులుసు పోసేసి ఇప్పుడు దగ్గరికి వచ్చే వరకు మొత్తం ఈ పులుసు అంతా ఎగిరిపోవాలండి. ఎగిరిపోయి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని ఇప్పుడే కలిపి పెట్టుకుంటే ఉప్పు కొంచెం లైట్గా వేసుకోవాలండి. కొంచెం తక్కువ ఉంది, చూసిన తర్వాత కొద్దిగా వేసాను. ఇప్పుడు లాస్ట్లోను కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోద్దండి. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలని పేస్ట్లా పట్టి మనం కర్రీ, ఇది రొయ్యల కర్రీ కదండి, చేపల కర్రీ కన్నా ఉల్లిపాయలని కోసుకోవచ్చు, కానీ రొయ్యల కర్రీకి ఇలా మనకి గ్రేవీలాగా రావాలంటే మనం ఎప్పుడైనా సరే ఉల్లిపాయలని పేస్ట్ పట్టండి, మీకు చాలా బాగా వస్తుంది కూర మాత్రానికి.
బాగా కూడాను హార్డ్ వస్తుంది, హాట్ వస్తుంది. ఎక్కువ మందికి కూడా వేసుకునే అంత ఉంటుందండి. నేనైతే పప్పు రుబ్బుతున్నాను, చేయి నిండా పిండి ఉంది, ఇంటి దగ్గర ఎవరు లేరు. మళ్ళీ గ్యాస్ పొయ్యి దగ్గరికి వచ్చి వీడియోలు అయితే చూపించానండి. పక్కన పాలుగా పెట్టేశాను చూడండి. గరం మసాలా కొద్దిగా వేసాను అనమాట. అలాగే ఇప్పుడు కొంచెం ధనియాల పొడి కొంచెం, అది కొంచెం, ఇది కొంచెం, జీలకర్ర పొడి అది కొంచెం, ఇది కొంచెం, అన్నీ కలిపి లాస్ట్లో ఇలా వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్ మాత్రానికి చాలా అద్దరిపోద్దండి. చాలా బాగుంది కర్రీ మాత్రానికి, చాలా బాగా వచ్చిందండి. అసలు ఫస్ట్ టైం మీరు రొయ్యల కర్రీ చేయాలనుకున్నా సరే ఈ విధంగా నేను చెప్పినట్టుగానే మీరు కర్రీ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. కూర కూడా చూడడానికి చూడండి ఎంత మంచి లుక్ అనేది ఎంత బాగుందో అసలు నిజంగాను నాకు చాలా నచ్చిందండి. కర్రీలోనే కొంచెం నేను వేడివేడి అన్నం వేసుకుని కొద్దిగా రెండు మూడు గట్లు వేసుకుని అయితే నేను కొంచెం అన్నం అనేది తినేసాను. కూర చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్ బాగుందండి. రొయ్యలు కూడా మంచివి, అసలు మనం దగ్గరుండి చేపించుకున్నాము, చాలా బాగుందండి. మీకు కూర కానీ నచ్చితే, నేను చేసిన పద్ధతి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేయండి. మా ఛానల్ని కూడా ముందుకు రావడానికి ప్లీజ్ అండి, కొంచెం ఆదరించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తానండి.